హరిశ్చంద్ర తర్వాత సూర్యవంశంలో గొప్ప చక్రవర్తి సగర. సగరుడికి వైదర్భి, శైబ్య అనే ఇద్దరు భార్యలు. సగరుడికి చాలా కాలం సంతానం లేదు. ఘోర తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని వారసులను ప్రసాదించమన్నాడు. కొన్నాళ్లకు సగరుని భార్యల్లో ఒకరైన వైదర్భి గర్భాన ఒక అలబూ ఫలం పుట్టింది. అలబూ ఫలం అంటే ఆనపకాయ. రెండో భార్య శైబ్య గర్భాన అసమంజస అనే కుమారుడు జన్మించాడు. మొదటి భార్యకు పుట్టిన ఆనపకాయలో విత్తనాలను ఘృత భాండాల్లో కాపాడితే 60,000 మంది కుమారులు జన్మిస్తారని సగరుడికి ఆకాశవాణి చెప్పింది. మహాభారతంలో వ్యాసుడు ఘృత భాండాల్లోనే 100 మంది కౌరవులకు ప్రాణం పోశాడు కదా, ఆ పద్ధతి సగరుడి కాలంలోనే ఉంది. అలా సగరుడికి అసమంజసతో పాటు మరో 60,000 మంది కుమారులు జన్మించారు. అయితే వారంతా చెడు దారిలో నడిచారు. సగరుడి తపశ్శక్తితో జన్మించిన వారు కాబట్టి ఆ 60,000 మంది శక్తివంతులయ్యారు. దేవతలు ఋషులను బాధ పెట్టడం మొదలు పెట్టారు. వీళ్ల బాధపడలేక దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నారు. వారు ఎక్కువ కాలం బతకరని బ్రహ్మదేవుడు ఆ దేవతలతో చెప్పాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.